Next month is going to be crazy. It's really funny how life nudges you into.
నవంబర్లో రెండో పెళ్లి చేసుకోబోతుంది సమంత. ఈ విషయాన్ని స్వయంగా శామే చెప్పడం అప్సెట్ అయిపోతున్నారు ఫ్యాన్స్ అంతా. ఖచ్చితంగా రాజ్ నిదిమోరుతోనే పెళ్లి చేసుకోబోతుంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. సమంత రాజ్ నిదిమోర్లు చాలా క్లోజ్ గా కనిపిస్తూ ఉన్నారు. ఏ వెకేషన్ కి వెళ్ళినా, ఎలాంటి ఫంక్షన్ కి వచ్చినా సరే ఇద్దరు కలిసే కనిపిస్తూ ఉన్నారు. ఇద్దరు లవ్ లో ఉన్నారు. ఎంగేజ్మెంట్ కూడా ఈ మధ్య తిరుపతిలో జరిగింది అంటూ చాలానే వార్తలు వచ్చాయి. అయితే వీరిద్దరూ నవంబర్ లో ఒక్కటి కాబోతున్నారు, పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ఇప్పటికీ రూమర్స్ వినిపిస్తూ ఉన్నాయి. అయితే అవన్నీ నిజం చేస్తూ సమంత ఈరోజు ఒక వీడియోని షేర్ చేసింది. అందులో శామ్ ఇలా చెప్పింది, నెక్స్ట్ మంత్ కోసం నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను, చాలా బిజీగా కూడా ఉన్నాను అంటూ ఒక వీడియో షేర్ చేసింది. ఈ హింట్ తో అందరికీ అర్థమైపోయింది నెక్స్ట్ నవంబర్ మంత్ లో సమంత డైరెక్ట్ గా పెళ్లి చేసుకునే కనిపిస్తుంది అని. కానీ రాజ్ నిదిమోరుకి భార్య పాప ఉండడంతో ఫ్యాన్స్ వీరిద్దరు పెళ్లి చేసుకోవడం ఏమాత్రం నచ్చడం లేదు. ఇప్పటికే ముసలివాడితో పెళ్ళా, నువ్వు ఇంకో అమ్మాయిని చీట్ చేసావంటూ చాలా నెగిటివ్ గా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయినా సరే సమంత ఇవేమీ పట్టించుకోకుండా ముందడుగు వేస్తుందనే చెప్పాలి. ఈ జంట మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్ లో తప్పకుండా చెప్పేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.